ఏలూరు జిల్లా స్వచ్ఛ భారత్ నిర్వహించాలని బాపు కలను నెరవేర్చి దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన స్వచ్ఛతాహి సేవా కార్యక్రమానికి శ్రీవారి కొండపై ఏపీ టూరిజం హోటల్ నందు శుక్రవారం ఉదయం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా ఏపీ టూరిజం సీఈఓ సుబ్బారావు పాల్గొన్నారు. అనంతరం మొక్కలు నాటి పరిసరాలు స్వచ్ఛత పరిశుభ్రతపై ఉంచుతామని ప్రతిజ్ఞ చేశారు. జిల్లా మేనేజర్ ఎస్ పట్టాభిరామన్, దేవాలయ ఏఈఓ నటరాజ్, మండల special officer Nehru, Statewell CEO KS Prabhakar Rao, MRO Subbarao, NDO ZPTC Samiyelu, గ్రామ సర్పంచ్ కుంటం స్వర్ణలత, ఎంపీటీసీ 1 రుద్ర సూర్య కళవెంకట శివాజీ, ఎంపీటీసీ 2 పెద్దిరెడ్డి రమ్య కుసుమ నాగేశ్వరరావు, స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇప్పుడు వెళ్ళండి, వెళ్ళి చూడండి. చూసి మీరు ఒకసారి వెళ్ళితే మీకు వచ్చి ఏదో ఒక ఇంజనీరు, డాక్టరు ఇట్లాంటివి అనుకోకుండా మన టూరిజంలో కూడా చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. చాలామంది మరి వాటి గురించి ఆలోచించాలి. ఎక్కడ మనం జాబ్స్ ఉన్నాయి, ఎక్కడ మనం సెటిల్ అయితే బాగుంటుంది, మనకి ఇంట్రెస్టెడ్ ఏంటి అనే దాని మీద కూడా మీరు వర్కౌట్ చేయండి. ఏదో తల్లిదండ్రులు చెప్పారని లేదా ఫ్రెండ్స్ చెప్పారనో మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమంది ఆ సబ్జెక్ట్స్లోకి వెళ్తారు, తర్వాత ఇష్టం లేక మధ్యలో వదిలేస్తారు. అట్లాంటిది కాకుండా మీరు అందరూ యువత కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి.
అప్పుడే పర్యాటకులు ఎక్కువగా వస్తారు. ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మన ద్వారకా తిరుమలకి దేశ నలుమూలల నుంచి వస్తుంటారు. చక్కగా ఎంతో దూరం దూరం నుంచి వస్తుంటారు. మరి ఈ ద్వారకా తిరుమలకి ఎంతో మంచి పేరుంది. ఒక మరి చిన్న తిరుపతి అంటాము, అక్కడ పెద్ద తిరుపతి ఉంది, అక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి ఉంటే ఇక్కడ ద్వారకాతిరుమల వెంకటేశ్వర స్వామి వారు, ఈ స్వామి చాలా పవర్ఫుల్ స్వామి. మరి ఆ స్వామి వారిని దర్శించుకోవడం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. మరి ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరూ కూడా ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా అక్కడ చూసి చక్కగా ఉంటుంది. ద్వారకా తిరుమలలో చాలా మంచి మంచి బాగా చుట్టుపక్కలంతా వాతావరణం బాగుంటుంది, చాలా శుభ్రంగా ఉంటుంది, అక్కడ రిసెప్షన్ కూడా బాగుంటుంది, ప్రజలందరూ మంచివాళ్ళు, అన్నీ కూడా చాలా నీట్గా ఉంటుంది. ద్వారకా తిరుమల ఒకసారి వస్తే రెండోసారి మూడోసారి కూడా వెళ్ళాలి అనిపించేటట్టుగా ఆ టూరిస్టులకి అభిప్రాయం కలగాలి. అలా కలగాలంటే మనం పచ్చదనం పరిశుభ్రత చేసుకోవాలి. స్వచ్ఛత ఈ సేవ అధికారులకి అలాగే విద్యార్థులకి సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మరి ఈ 4 సంవత్సరాల్లో నేను గమనించింది ఏంటంటే ఇక్కడ ప్రజలు కానీ మరి పనిచేసే ఉద్యోగులు కానీ అందరూ కూడా ఎంతో క్రమశిక్షణగా ఉంటారు. చక్కగా వారి పని వారు చక్కగా చేసుకుంటూ ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో పని చేసుకుంటూ మరి.